ఉచిత బస్సులో ఏ విధంగా చంద్రబాబు గారు ప్రయాణిస్తున్నారు ఏంటనేది అయితే మీరందరూ చూడొచ్చు అనమాట. అటు పవన్ కళ్యాణ్, అటు లోకేష్ అందరూ కూడా ఈ ఉచిత బస్సులో మహిళలతో పాటు ప్రయాణించడం అయితే జరిగిందనమాట. సో మనం చూసుకోవచ్చు ప్రతి ఒక్కరూ కూడా. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇద్దరు కూడా ఈ విధంగా మొత్తం ముగ్గురు అందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అయితే చూస్తూ ఉన్నారనమాట. సో మీరు చూడొచ్చు ఈ విధంగా వీరందరూ కూడా అటు ముఖ్యమంత్రి, అటు ఉప ముఖ్యమంత్రి, అటు విద్యాశాఖ మంత్రి లోకేష్ వీరందరూ కూడా ఈ విధంగా ప్రయాణాలు అయితే చేయడం జరిగిందనమాట మహిళలతో అందరితో కూడా. సో మహిళలు అందరితో కలిసి వీరైతే ప్రయాణం అయితే చేయడం అయితే జరిగింది. ఈరోజు ఈ విధంగా ఉచిత బస్సు పథకం ప్రారంభిస్తూ ముందుగా మహిళలతో పాటు విజయవాడలోని రౌండ్స్ అయితే వేయడం అయితే జరిగిందనమాట. వీరు విజయవాడలో రౌండ్స్ అయితే వేయడం అయితే వేశారు. మొత్తం ముగ్గురు కూడా, ముగ్గురు నేతలు కూడా మహిళలతో కలిసి ఈ బస్సులో అయితే ప్రయాణం చేయడం అయితే జరిగిందనమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ విధంగాన. సో ఈ విధంగా మీరు చూసుకున్నట్లయితే ముగ్గురు ముగ్గురు అందరూ కూడా ముగ్గురు నేతలు కూడా అభిమానులకు అయితే అభివాదం అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మొత్తం అందరూ కూడా బస్సు అయితే ఉచిత ప్రయాణం అయితే బస్సు ప్రో చేసి ఇప్పుడైతే మీటింగ్కి అయితే వెళ్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎట్టకేలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రారంభమైతే అవడం అయితే జరిగింది. సో మీరు అందరూ కూడా చూడొచ్చు ఈ విధంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే కంప్లీట్ అయితే. సో మీరు చూడొచ్చు ఈ విధంగా ఉచిత బస్సు ప్రయాణం అనేది చంద్రబాబు గారు అయితే స్టార్ట్ చేశారు ఏంటనేది మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా మిగిలిన వారు కూడా చంద్రబాబు గారితో పాటు మిగిలిన వారు కూడా బస్సు అయితే దిగడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఉచిత బస్సుకు సంబంధించి అందరూ కూడా చూడొచ్చు, మొత్తం అందరూ కూడా. సో ఇది మనకి ప్రజెంట్ ఉచిత బస్సుకు సంబంధించి తాజా సమాచారం. సో బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట, ఉచిత బస్సు అనేది.